Hi hello viewers, welcome to Sanvisri tours and travels. ఈరోజు మనం అల్వాల్ నుంచి హన్మకొండ వెళ్తున్నాం అనమాట. హన్మకొండ వరంగల్ హన్మకొండ వెళ్తున్నాము. హన్మకొండ అంటే రెండు ట్విన్ సిటీస్ అనమాట. అంటే వరంగల్ అయినా హన్మకొండ అయినా పక్క పక్క ఉంటాయి. మన సికింద్రాబాద్ హైదరాబాద్ లెక్క పెద్ద డిస్టెన్స్ ఏముండదు. సో మనం ఈరోజు టెంపుల్స్కి ఇట్లా ఏం వెళ్తలేము, కానీ అక్కడ మన కస్టమర్ ప్రోగ్రామ్ ఏంటంటే అలా ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంది, ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్, దాని గురించి వెళ్తున్నాము. సో <clears throat> మీరు ఈ వీడియోలో గమనించగలరు, నేను జస్ట్ ఎట్లా వెళ్ళాలా ఏంది రూట్ మ్యాప్ మాత్రమే చెప్పగలుగుతా. అంటే తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళ గురించి కాదు. ఎక్కడ స్పీడ్గా ఉంటాయి, పోలీసు వాళ్ళు ఎక్కడ ఉంటారు, యాదగిరిగుట్టకు లెఫ్ట్ ఎట్లా తీసుకోవాలి, ఏమేమి ఉన్నాయని ఇవి మాత్రమే చెప్తాను. సో మీరు అర్థం చేసుకుంటారని కోరుతున్నాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ అల్వాల్ నుంచి యాదగిరిగుట్ట పోవాల, యాదగిరిగుట్ట, స్వర్ణగిరి, వరంగల్ ఎక్కడ వెళ్ళాలన్నా అని మూడు రోడ్లు ఉంటాయి. ఒకటి మన అల్వాల్ నుంచి ఉప్పల్ మీద వెళ్ళొచ్చు, ఇక్కడ మన హకీంపేట నుంచి ముంగల తూముకుంట నుంచి రైట్ తీసుకుంటే దొంగల మైసమ్మ నుంచి వెళ్ళొచ్చు, అవుటర్ రింగ్ రోడ్ ఎక్కి కూడా వెళ్ళొచ్చు. ఎట్లా మనకు షార్ట్ అనుకుంటే అట్లా వెళ్ళాలి, అంటే కస్టమర్ రిక్వైర్మెంట్ అనమాట. సో మన కస్టమర్ ఏం చెప్పిండంటే అవుటర్ రింగ్ అవుటర్ ఎక్కి వెళ్దామని చెప్పిండు. ప్రయాణి మనం బయలుదేరినాం. ఫస్ట్ ఇక్కడ మనం అల్వాల్ నుంచి లెఫ్ట్ తీసుకున్నాక తూముకుంట దా దాటినాక మనం ఫస్ట్ మనం ఫ్యూయల్ పోసుకుందామని లెఫ్ట్ సైడ్లో మనకు బస్సు ముంగల్నే కొంచెం ముందు లెఫ్ట్ సైడ్లో మనకు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుంది. మన డీజిల్ పోసుకుందామని బంకులోకి వెళ్ళాను. వెళ్ళి ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పోసుకున్నా. సో మనకు హన్మకొండ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వస్తుంది అనమాట. ఇక్కడైతే బాగుంటుందని ఇక్కడ వెళ్ళి పోసుకున్నా నేను. పోసుకొని బయలుదేరినాము. సో ఇక్కడ ఈ చౌరస్తా నుంచి వెనకనే రైట్ తీసుకుంటే దొంగల మైసమ్మకి వెళ్ళి వెళ్తాము. అంటే మన ఆర్డర్ ఎక్కకుండా మనకు చార్జెస్ కాకుండా ఉంటాయి. సో మనం ఆర్డర్ ఎక్కాలి కాబట్టి ముందుకు వచ్చినాము. తూముకుంట దాటి ముందుకు వచ్చినాక ఇగో అవుటర్ రింగ్ రోడ్ బోర్డ్స్ కనిపిస్తాయి. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు అవుటర్ రింగ్ రోడ్ ఎక్కినాక ఎట్లా ఎక్కాలి, మొత్తం రౌండ్ రౌండ్గా ఉంటాయి, ఎట్లా దిగాలని కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఏం కన్ఫ్యూజ్ అయిన అవసరం లేదు. మనకు ప్రతి దగ్గర బోర్డు ఉంటుంది, లెఫ్ట్ సైడ్ తీసుకోవాలి రైట్ సైడ్ తీసుకోవాలని. ఎక్కడ వెళ్ళినా కానీ మనకు బోర్డ్స్ ఉంటాయి, బోర్డ్స్ చూసుకొని వెళ్ళొచ్చు చదువుకున్న వాళ్ళైతే. చదువుకున్న వాళ్ళు ఇక్కడ టోల్ గేట్ దగ్గరకు వచ్చి వీళ్ళని అడిగినా వీళ్ళు కూడా చెప్తారు, అట్లా టెన్షన్ ఏం లేదు. సో మనము ముందల టోల్ టోల్ దాటినాక రెండు రోడ్లు ఉంటాయి. లెఫ్ట్కి వెళ్తేనేమో మనం ముంబై వెళ్తాం, ముంబై గచ్చిబౌలి ఆ రోడ్ ఉంటుంది. రైట్కి వెళ్తేనేమో మన వరంగల్ విజయవాడ ఈ రోడ్ ఉంటుంది. సో మనకు అక్కడ బోర్డులు కనిపిస్తుంది, చూసుకోవాలి, టెన్షన్ పడకుండా చూసుకోవాలి. ఆపైనా సరే రైట్ తీసుకోవాలి. కీసర వరంగల్, వరంగల్ రోడ్ల మనము అవుటర్ ఎక్కినాక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ వెళ్తే మనకు వరంగల్ రోడ్ అనేది ముందు బోర్డు చూపిస్తుంది లెఫ్ట్కి, ఎగ్జిట్ నెంబర్ నైన్. మనం ఇక్కడ వెళ్ళినామంటే ఎగ్జిట్ నెంబర్ నైన్, ఎందుకంటే మనం ఎక్కడ దిగాలన్నా ఎగ్జిట్ నెంబర్ కూడా ఉంటాయి. ఆ నెంబర్లు గుర్తుపెట్టుకున్నా చాలు, మనకు టెన్షన్ లేదు.
సో మనం ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర దిగాలి. అవుటర్ ఎక్కినాక ఏంటంటే చాలా మందికి తెలుసు అనుకుంటున్నా, తెలియని వాళ్ళు వినండి. అవుటర్ మీద నాలుగు ఫోర్ వే లైన్ ఉంటుంది. ఆ లైన్ అర్థమైందంటే ఫస్ట్ రెండు లైన్ల కార్ కార్స్ వెళ్ళాలి. కార్లు, స్పీడ్ వెహికల్స్ స్పీడ్ వెహికల్స్ మాత్రం ఫస్ట్ అవతల రైట్ సైడ్లో ఉన్న రెండు లైన్ల కార్లు వెళ్తాయి. లెఫ్ట్ సైడ్లో ఉన్న రెండు లైన్లో మాత్రం గూడ్స్ వెహికల్, హెవీ వెహికల్స్ మాత్రం బస్సులు కానీ లారీలు కానీ ఈ బుల్లోరోలు, టాటాస్ ఇట్లాంటి వెహికల్స్ ఏమైనా ఉంటే ఇవి లెఫ్ట్ సైడ్లో టూ లైన్స్లో వెళ్ళాలి. అంటే అవుటర్ మీద అక్కడ రాసి ఉంటుంది ఏ లైన్లో ఏ వెళ్ళాలని, అది మనం గమనించుకోవాలి. గమనించుకోకుండా రైట్లో ఖాళీగా ఉందని వెళ్ళామనుకో, అవి స్పీడ్ గన్లు ఉంటాయి మధ్యలో మధ్యలో. ఒక దగ్గర అయితే కానిస్టేబుల్, మన ట్రాఫిక్ కానిస్టేబుల్ కూర్చొని చెట్ల మధ్యలో కూర్చొని తీసుకుంటాడు దొంగని లెక్క. సో అది వేరే విషయం అనుకో, చూసుకొని వెళ్ళాలి. ఇప్పుడు చలాన్లు పడ్డాయి అనుకో మనకు డబల్ త్రిబుల్ ఉంటాయి. అప్పట్లేక లేదు, తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు లేదు, అప్పుడైనా ఎక్కువనే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్స్ట్రా పెంచారంట, మన సేఫ్టీ గురించే పెంచింది. వాళ్ళు ఏదో అదని కాదు, మన సేఫ్టీ గురించే చలాన్స్ అనేసి ఎక్కువ పెంచారు. ఎక్కువ పెంచితే మనం డబ్బులు అంత ఎవరు కడతారని జాగ్రత్త తీసుకుంటామని. సో మనం అవుటర్ దిగుతున్నాం, ఎగ్జిట్ నెంబర్ నైన్ దగ్గర దిగుతున్నాం. ఇక్కడ దిగినమ్మటే ఫస్ట్ మనం ఒక టోల్ కట్టాము కదా, అక్కడ టోల్ కట్టాల్సిన అవసరం లేదు. అక్కడ ఏంటంటే ఎంట్రీ, నువ్వు ఎక్కడ ఎక్కుతున్నావు, ఎక్కడ దిగుతున్నావు, అవుటర్ మీద ఎన్ని కిలోమీటర్ డిస్టెన్స్ అంటే ఎంత దూరం నువ్వు జర్నీ చేసినావు, ఎంత అమౌంట్ తీసుకోవాలనేది క్యాల్కులేట్ చేస్తారనమాట. సో ఎంట్రీ మనం అవుటర్ ఎక్కేటప్పుడు ఎప్పుడే కానీ మనకు ఫీజు అనేది ఉండదు. జస్ట్ ఫాస్టాగ్ ఉంటే ఫాస్టాగ్ ఎంట్రీ అవుతుంది, లేకపోతే మనకు ఒక టోకెన్ ఇస్తారు. మళ్ళీ అవుటర్ దిగినప్పుడు నువ్వు ఎంత డిస్టెన్స్లో జర్నీ చేసావు అనేది దిగినప్పుడు మనకు కౌంట్ అవుతుంది అనమాట. ఇక్కడ కౌంట్ అయ్యి మనకు అమౌంట్ అనేది ఒక దగ్గర ఒక లెక్క ఛార్జ్ చేస్తారు. అంటే మనం అవుటర్ మీద ఎంతసేపు ఉన్నాం దాన్ని బట్టి మనకు ఛార్జ్ అనేది అనేది తీసుకోవడం జరుగుతుంది. అవుటర్ దాటినాక మనం దిగినాక ఇక్కడ ఒక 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 రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళగానే ఒక చౌరస్తా వస్తుంది. ఇది ఏంటంటే కీసర చౌరస్తా అంటారు. ఈ నుంచి లెఫ్ట్ వెళ్తే కూడా నేను చెప్పాను కదా ముందే మూడు రోడ్లు ఉన్నాయని, ఈసీఎల్ మీద కూడా వెళ్ళొచ్చు అని, ఉప్పల్కి వెళ్ళి వెళ్ళొచ్చు అని. స్ట్రైట్ వెళ్తే ఉప్పల్ వెళ్తాం, ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కీసరకి వెళ్ళి వెళ్తాము. సో ఇక్కడ మనకి ఇంకో ఇద్దరు కస్టమర్లు ఉన్నారు. మన బండిలో పెద్దగా రాలేదు, నలుగురే వచ్చారు. అంటే వాళ్ళు కార్లలో వెళ్ళారు అన్ఎక్స్పెక్టెడ్గా, నలుగురే ఉన్నారు. ఇక్కడ ఇంకో ఇద్దరు ఉన్నారు, పికప్ చేసుకోవాలని చెప్పారు. ఒక వైట్ షర్ట్లో లెఫ్ట్ సైడ్లో ఉన్నాడు, ఫోన్ మాట్లాడుకుంటూ బస్ వెనుక, ఇతను పిక్ చేసుకోవాలి. ఇతను పిక్ చేసుకొని అతను ఇంకో మేడం కూడా ఉన్నది, వాళ్ళని పిక్ చేసుకొని మనం జర్నీ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఈ రోడ్లు ఏంటంటే మీకు ముందుగా చెప్పినట్టు ఈ రోడ్ల మనకు వరంగల్ వరకు ఆల్మోస్ట్ ఒక నాలుగైదు స్పీడ్ గన్స్ ఉంటాయి. అంటే ఎక్కడ పడితే అక్కడ స్పీడ్ గన్స్ ఒక forty kilometres fifty kilometres speed guns ఉంటాయి. కొన్ని కనిపించవు, కొన్ని కనిపిస్తుంది. అది ఏంటంటే నీకు దగ్గరికి వెళ్ళిన దాకా నీకు ఎటువంటి అది వర్క్ చేస్తుందా లేదా అన్నట్టు ఉంటాయి అంతే. అసలు ఆ స్పీడ్ గన్ అన్నట్టు నీకు దగ్గరికి వెళ్ళినాక కనిపిస్తుంది. చూడండి, నీకు రైట్ సైడ్లో ఉంటుంది. దగ్గరికి వెళ్ళినాక నీకు నెంబర్స్ అనేవి స్టార్ట్ అవుతుంది. పడుతుందిరా మనకు చలాన్ పడుతుంది చూశారు కదా రైట్ సైడ్లో. అట్లా దగ్గరికి వెళ్ళినా మీరు అబ్జర్వ్ చేయలేరు దాన్ని. సో చూసుకొని వెళ్ళాలి ఈ రూట్లో, ఎందుకంటే ఒకటేసారి ఇంతకుముందుకు చలాన్ వేస్తే వెయ్యి ముప్పై ఉంటుండే, ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు డబల్ అయింది. వెయ్యి రూపాయలు వాని కట్టాలి, ముప్పై రూపాయలు ఫోటో తీసినందుకు ఉంది. ఇప్పుడేమో రెండు వేలు చిల్లర అయింది, రెండు వేలు మూడు వేలు కూడా అయింది. మనం చూసుకొని జాగ్రత్త వెళ్ళడం బెటరు. మనం ఏంటంటే ఇగో ఈ యాదగిరి టోల్గేట్ దగ్గరకు వచ్చినాం. ఫస్ట్ టోల్గేట్ ఇది మనకు. మొత్తం వరంగల్కి రెండు టోల్ గేట్స్ వస్తాయి. హన్మకొండ వరంగల్ రెండు ఒకటే అనుకో, రెండు టోల్ గేట్స్ వస్తాయి. ఈ టోల్ గేట్ దగ్గర మనం టోల్ గేట్ తీసుకొని పాస్ కావాలి.
పాస్ అయినాక మనకు టోల్ గేట్ నుంచి ఒక ఆల్మోస్ట్ ఒక నైన్ కిలోమీటర్స్ వెళ్ళక ముందుకు మనకు రైట్ సైడ్లో స్వర్ణగిరి అనేది వస్తుంది. స్వర్ణగిరి కొత్త గట్టు కదా, వెంకటేశ్వర స్వామి గుడి కొత్త గట్టు చాలా అందంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా నైట్ పూట విజిట్ చేయండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇగో ఇక్కడ నుంచి ఇగో నేను చూపిస్తున్నాను కదా, ఇగో ఈ సర్కిల్ నుంచి ఇగో కార్ రైట్కి వెళ్తుంది. ఇక్కడ రైట్ తీసుకుంటే లెఫ్ట్ సైడ్లో మనం స్వర్ణగిరిని వెళ్తాం. ఇంకా కొంచెం ఆ స్వర్ణగిరి చౌరస్తా కాడ నుంచి కొంచెం టెన్ కిలోమీటర్స్ అట్నే స్ట్రైట్గా మన వరంగల్ రోడ్లో వెళ్తే మనకు మళ్ళీ లెఫ్ట్ లెఫ్ట్ తీసుకుంటే యాదగిరిగుట్ట వెళ్తామండి. చాలా మంది ముందుకెళ్ళి కన్ఫ్యూజ్ అయ్యి లెఫ్ట్ జర్ర కొంచెం లెఫ్ట్ అది పెద్దగా బోర్డ్స్ ఉంటాయి చూసుకోవాలి. కాకపోతే మనకు అంత అనిపించదు. మనం చూసుకోకుండా వెళ్ళామనుకో బిస్కెట్ అవుతుంది. చూసుకొని లెఫ్ట్ తీసుకున్నాం అనుకో, మనం ఆ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం యాదగిరిగుట్ట అనేది వెళ్తాం. లెఫ్ట్ తీసుకోకుండా జర్ర ముంగల్కి వెళ్ళాలని మళ్ళీ టెన్ కిలోమీటర్స్ పోనీకి ఫైవ్ కిలోమీటర్స్, రానికి five kilometres, ten kilometres U turn U turn తీసుకొని రావాల్సి ఉంటుంది. సో మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. చాలామందికి తెలియదు ఇది. ఆ లెఫ్ట్ అనేది అంత అబ్జర్వ్ చేయరు, ఎందుకంటే పెద్దగా ఉండదు, చిన్నగా ఉంటుంది. నేను ముంగల యారో మార్క్ వేసి చూపిస్తాను. కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకు యాదగిరిగుట్ట అనేది లెఫ్ట్ సర్కిల్ వస్తుంది. అక్కడ నుంచి ఒక పైన బోర్డ్స్ ఉన్నాయి కదా, అది చూసుకోవాలి, చూసుకొని వెళ్ళాలి. మనం సాంగ్స్ వినుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం, జర్ర మిస్ అయినా కానీ అనవసరంగా మీరు చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. సో అట్లా వేయకండి. మనకు ఆల్మోస్ట్ వచ్చేసింది. కొంచెం ముందుకు వెళ్ళగానే మనం లెఫ్ట్ లెఫ్ట్ అనేది మనకు ఆడ బోర్డు ఉంటుంది. ఇగో ఈ లెఫ్ట్ తీసుకో చూడండి, నేను యారో మార్క్ పెట్టాను కారు ముందు. ఆ కారు కూడా లెఫ్ట్కి వెళ్తుంది అనుకుంటా. ఈ లెఫ్ట్ ఈ లెఫ్ట్ తీసుకుంటే ఈ నుంచి కరెక్ట్ ట్వెల్వ్ కిలోమీటర్స్ వెళ్తే నీకు యాదగిరిగుట్ట అనేది వచ్చేస్తుంది. టెంపుల్ దగ్గరికి వెళ్తావు. సో మనం అట్నే స్ట్రేట్ వెళ్తుంటే ఆ లెఫ్ట్ యాదగిరిగుట్ట రోడ్డు మనం స్ట్రేట్ వెళ్ళాలి. స్ట్రేట్ వెళ్తే మనకు రోడ్ అనేది క్లోజ్ అయ్యి మనకు సీసీ రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది. టోల్ రోడ్ అనేది ఎండ్ అయిపోతుంది అనమాట. ఎండ్ అయిపోయినాక సీసీ రోడ్ అనేది స్టార్ట్ అవుతుంది. సీసీ రోడ్ స్టార్ట్ అయినాక ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తే నీకు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు. ఎందుకు ఇక్కడనే ఉంటారు అంటే ఇక్కడ రోడ్డు అనేది కంటిన్యూగా ఉండదు. ఇక్కడ కొంచెం డివైడర్ ఉంటుంది, అంటే కొంచెం రోడ్ అనేది ఏ కొంచెం వర్క్ జరుగుతుంది. ఇక్కడ రోడ్డు క్లోజ్ అయ్యి సీసీ రోడ్డు క్లోజ్ అయ్యి కొంచెం ఒక యాభై మీటర్ల ముంగల మళ్ళీ రోడ్డు స్టార్ట్ అవుతుంది అనమాట. కొంచెం గుంత లేకుండా ఉంటుంది. ఇంతకుముందుకు కాలువలో ఏదో సంథింగ్ ఉండొచ్చు ఆడ ఆడనే రోడ్డు కంప్లీట్ కాలేదు. ఎట్లా హండ్రెడ్ పర్సెంట్ నువ్వు బండి స్లో చేస్తావు అని ఖచ్చితంగా స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. ఆ గుంతలో నువ్వు ఆల్మోస్ట్ ఆపుకోవాల్సిందని పోలీసు వాళ్ళు చూడండి. అక్కడ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఏ టైంలో వెళ్ళినా కానీ, ఏ సండే మండే ఎప్పుడు వెళ్ళినా కానీ ఖచ్చితంగా పోలీసు వాళ్ళు ఉంటారు. జస్ట్ ఏమన్నారు, వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకున్నావా, హెల్మెట్ ఉందా లేదా అని చూస్తారు. చూసి చలాన్ వేస్తారు. ఏమైనా పాత చలాన్లు ఉంటే కట్టించుకుంటారు అంతే. సో అది చూసుకోవాలి, మన మంచి గురించి అనుకో, అది కూడా అది మీరు గమనించాలి. హెల్మెట్ లేకుంటే ఫోటో కొడతారు. ఏమైనా పాత చలాన్ ఉంటే చలాన్లు కట్టించుకుంటారు. ఇంకా ఈ నుంచి మళ్ళీ నువ్వు మన వరంగల్ హన్మకొండ వెళ్ళేంత వరకు ఎక్కడ పోలీసులు ఉండరు. ఉన్నా కానీ ఆపరు, నైంటీ నైన్ పర్సెంట్ ఆపరు, ఉండరు మ్యాక్సిమం. ఈడైతే కంపల్సరీ ఉంటారు. మనం ఇలా కొంచెం ముందుకు వెళ్తుంటే మనకు స్టాచ్యూ వస్తుంది. స్టాచ్యూ సారీ మన కమాన్ వస్తుంది. ఇది మన వరంగల్ది, వరంగల్ గుర్తు ఓరుగల్. అగో ఈ కమాన్ చూడండి ఎంత అందంగా ఉందో. ఈ కమాన్ దాటి అలా వెళ్ళినాక మనకు సెకండ్ టోల్ గేట్ వస్తుంది. ఒక కమాన్ దాటి ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళినాక సెకండ్ టోల్ గేట్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ One fifty one twenty above ఉంటుంది అది మన టోల్ ఛార్జెస్. మన రోడ్ని బట్టి, రోడ్డు వర్క్ని బట్టి టోల్ ఛార్జెస్ అనేటివి ఉంటాయి అన్నమాట. అంటే ఇంత డిస్టెన్స్ని బట్టి కొన్ని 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 toll gates two hundred two twenty వరకు ఉంటుంది. మన బెంగళూరు రోడ్లో మన జడ్చర్ల వెళ్ళక ముందుకే ఒక ఫస్ట్ టోల్ గేట్ వస్తుంది. అక్కడ వన్ ఎయిటీ వన్ ట్వంటీ అట్లా ఉంటుంది అనమాట టోల్ గేట్ టోల్ ఛార్జెస్. మనము ఈ ముంగల నేను ఒక లెఫ్ట్ తీసుకోవాలని చెప్పినా కదా, ఈ రోడ్డు స్ట్రేట్ వెళ్తే ఏమవుతుందంటే నువ్వు మేడారం రోడ్ వెళ్తావు అనమాట. అంటే సిటీ బైపాస్ అది. ఇగో ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇగో చూడండి, ఇగో ఈ లెఫ్ట్ తీసుకోవాలి. నేను ఆరో మార్క్ పెట్టలేదు. ఈ లెఫ్ట్ తీసుకొని ఇక్కడ బ్రిడ్జ్ కింది నుంచి రైట్ తీసుకుంటే నువ్వు హన్మకొండ వరంగల్ వెళ్తావు అనమాట. చూసుకోలేదనుకో నువ్వు బైపాస్ వెళ్తావు. బైపాస్ అంటే ఆ సిటీ అవుట్స్కట్స్ అనుకో, ఆ సిటీలోకి వెళ్ళకుండా బైపాస్ వెళ్తావు. నువ్వు అట్నే స్ట్రేట్ వెళ్ళి మళ్ళీ ఆ ఎడ్జ్కి వెళ్ళి అక్కడ కొనకి వెళ్ళి మళ్ళీ తిప్పుకొని మేడారం రూట్లో మళ్ళీ తిప్పుకొని రావాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ అబోవ్నే ఉంటుంది. అంత చేయకుండా ఇక్కడ మనం కొంచెం చూసుకుంటే ఇగో ఈ బ్రిడ్జ్ కింద నుంచి రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకున్నామంటే నీకు ఇక్కడ నుంచి సిటీ ఎంటర్ అనమాట. ఇది వరంగల్ హన్మకొండ సిటీ అనేది ఇక్కడ నుంచి ఎంటర్ అవుతుంది. ముందుకు వెళ్తే ఫస్ట్ కాజీపేట వస్తుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఉంటుంది రైట్ సైడ్లో. కస్టమర్లకి ఏంటంటే నేను వాళ్ళతోటి మాట్లాడలేకపోతున్నా. ఆల్మోస్ట్ మనం ఇక్కడ దగ్గరకు వచ్చేసినాం.
ఓకే అండి, కస్టమర్ని ఇక్కడ దింపాలి. నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఈసారి వరంగల్ మొత్తం దింపుతా. టాటా, బాబాయ్, thank you.